హలో ఆల్, మూవీకి వెళ్దామా? సో నేను ఏ మూవీకి వెళ్ళాను ఏంటి అనేది మీకు తెలియాలి అంటే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. అలానే మన వీడియోని మీరు మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మేము మూవీకి వెళ్ళాలని ఫిక్స్ అయ్యాము. చాలా రేర్గా వెళ్తాను నేను మూవీస్కి. అసలు నార్మల్గా అయితే మూవీస్ ఎక్కువ ప్రిఫర్ చేయను, ఎప్పుడు థియేటర్స్కి వెళ్ళింది లేదు. I think ఇది 5th 6th time నేను మూవీకి వెళ్ళడం అనమాట. బట్ ఎందుకో మూవీకి వెళ్ళాలని అయితే అనిపించింది. టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. కానీ మూవీకి వెళ్ళాలా వద్దామని డైలమాలో మూవీ స్టార్ట్ అయ్యే టైంకి కూడా మేము ఇంకా ఇంటి దగ్గరే బయలుదేరామన్నమాట. అస్సలు సినిమా థియేటర్ మొత్తం సౌండ్స్. ఇంకో ట్విస్ట్ ఏంట్రా అంటే టోటల్ అందరూ అబ్బాయిలే ఉన్నారు థియేటర్ మొత్తము. మేము ఒక 6-7 మెంబర్స్ ఏమో అమ్మాయిలు ఉంటారు, అది కూడా అక్కడక్కడ ఉంటారు. సో మొత్తానికి సినిమా ఎలా ఉండేది అని నా కామెంట్ అయితే చెప్తాను, ఇది పర్సనల్గా నా ఒపీనియన్ అనమాట. సో ఫైనల్గా థియేటర్ దగ్గరికి చేరుకునేసాము. అందరూ మూవీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు థియేటర్ ముందు. టికెట్ చూపించి లోపలికైతే వెళ్ళిపోయాము. ఇప్పుడు ఒకరు ఎంట్రీ ఇస్తారండి. అసలు మ్యాక్సిమం అమ్మాయిలు ఇట్లాంటి కట్అవుట్స్కే పడిపోతారు కదండి. అయితే అలా చూస్తూ ఉన్నాను. ఇంకా హీరో ఎంట్రీ ఉంటుందన్నమాట. సో మీరు అసలు వార్ 2 సినిమాకి వెళ్ళారా లేదా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.
వీళ్ళు ఏం చేయబోతున్నారు?
ప్రేమగా చెప్తాను.
దాని అవసరం లేదులే. మీరు మీ జీవితంతో జూదం ఆడుతున్నారు, అది కూడా బ్లైండ్ గా.
హ్యాపీ దివాలి.
ఇంటర్వెల్లో మేము తెచ్చుకున్న స్నాక్స్ తినేసి సెకండ్ హాఫ్ అయితే చూసేసాము. మాకైతే మంచిగా ఉంది అని అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మీలో ఎంతమంది NTR Fans ఉన్నారో ఈ వీడియోకి లైక్ చేసేయండి. Bye bye.